హౌసింగ్ సొసైటీపై వస్తున్న ఆరోపణలు అవాస్తవము మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు పట్టణ ఆర్యవైశ్య సంఘం హౌసింగ్ సొసైటీపై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షుడు గుండా ప్రకాశ్రావు అన్నారు వరంగల్ పట్టణ ఆర్యవైశ్య భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యక్షుడు గుండా రావు మాట్లాడుతూ ఫేజ్ వన్ దశలో బొల్లిగుండలో సుమారు రెండు వందల యాభై గంగాదేవిపల్లిలో నూట ముప్పై సభ్యులకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని అన్నారు ఆర్యవ్యుల సంక్షేమ మార్గం పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున పలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు ఫేజ్ టూకు సంబంధించిన రిజిస్ట్రేషన్ తుది దశలో ఉన్నాయని అన్నారు త్వరలోనే వారందరికీ రిజిస్ట్రేషన్ చేస్తామని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో హౌసింగ్ సొసైటీ డైరెక్టర్ మల్యాల వీరమల్లయ్య పాల్గొన్నారు అనేక రకాలైనటువంటి హుకాలీ పట్టణ సంఘం మీద అలాగే మ్యూచువల్లీ కోఆపరేటెడ్ హౌసింగ్ సొసైటీ మీద జరుగుతున్న విషయం మీకు తెలుసు రోజు పట్టణ ఆర్యవేష సంఘం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తాము నిరుపేద ఆడబిడ్డలు పెళ్లిళ్ళకి సాయం చేస్తాను అలా చనిపోతూ సాయం చేస్తాను చదువులకు సాయం చేస్తాను నవ్వుతో నవ్వుతోన్న భవిష్యత్తు ఎన్నో కార్యక్రమాలు అందరి సభ్యుల బయట అందరి సహ సహకారాలతో మీరు నిర్వహిస్తున్న సంగతి మీకు తెలుసు అలాగే కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో కూడా ఇంతకుముందే ఒల్లికుంటలో ఫేజ్ వన్లో దాదాపు రెండు వందల యాభై మందికి కూడా లేఅవుట్ చేసి ప్లాస్టు ప్లాట్స్ రిజిస్టర్ చేయడం జరిగింది ఎక్కడ ఎన్నడు కనీ విని ఎరుగని అతి తక్కువ రేట్లో పద్నాలుగు వందల యాభై రూపాయలకు కూడా లేఅవుట్ చేసినటువంటి స్థలాన్ని వారికి రిజిస్టర్ చేయటం జరిగింది అలాగే గంగదేవిపల్లిలో కూడా అతి తక్కువ ధరలో సుమారు నూట యాభై మందికి మనం ప్లాట్స్ రిజిస్టర్ చేయడం జరిగింది ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా అతి తొందరలో ఒక నెల రెండు నెలల్లోనే పని కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి వారందరు కూడా ప్రతి ఒక్కరికి డబ్బు కట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు లేఅవుట్ కూడా తుది జస్టులో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తామని హామీ ఇస్తున్నాం ఎందుకంటే తెలుసు వాళ్ళకు ఫేజ్ వన్ బల్లికుంటలు అయిపోయినాయి గంగదేవిపల్లి అయిపోయినాయి సెకండ్ ఫేజ్లో కావాలని చేస్తాం అంతేకాక సభ్యులందరి కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చూపుతూ ఉన్నాం ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పదకొండు గంటలకు బొల్లికుంట ఫేజ్ వన్లో రెండు బోర్లకు మనం ప్రణాళిక సిద్ధం చేసి మిమ్మల్ని తెలియపరచడం జరిగింది ఒక బోర్లు స్టార్ట్ చేయడమే కాకుండా మనము అక్కడ విద్యుత్ దీపాలు అలాగే రోడ్సు మిగతా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా టేకప్ చేసేందుకు మేము తోటి కృషి చేస్తూ ఉన్నాం దానికి ఫండ్స్ కూడా సమకూర్చుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము సభ్యులందరినీ కోరేది ఏంటంటే అందరు సహాయ సహకారాలు అందించాలి ఈ పుకార్ల నమ్మొద్దు స్వార్థపర్ల మాటలు నమ్మొద్దు గతం కూడా చూడాలి నేను వైశ్య సంఘం అధ్యక్షునిగా అయినప్పుడు ఏడు వందల రూపాయలు మాత్రమే కిరాయి వచ్చేది ఒకరు దగ్గర ఒక రూపాయి చందా చందావసలు చేయలేదు కానీ వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చాను వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాను కాబట్టి ఈ పట్టణ ఆలవేశ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే మ్యూచువల్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ నడుస్తుందో తప్పనిసరిగా సభ్యులు ఏదైతే కోరుకుంటా ఉన్నారో వారి కోరికలు తీర్చేటందుకు పెద్ద ఎత్తున కృషి జరుగుతూ ఉన్నది వారికి మేము హామీ ఇస్తున్నాం అతి త్వరలో ప్లాట్స్ అన్ని కూడా రిజిస్టర్ అయితే దానిలో ఎలాంటి సందేహం అవసరం లేదు డెవలప్మెంట్ కార్యక్రమాలకి నెల ఇవ్వటో తారీఖు నాడు శ్రీకారం చుడుతూ ఉన్నాం సభ్యులు కూడా అక్కడ పెద్ద ఎత్తున పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలి విజయవంతం చేయాలని కోరుతున్నాం ఒక రహదారి జాతీయ రహదారి మీద పోయేది డెస్టినేషన్ తొందర చేద్దాం అడ్డదారులలో పోయేది ఉంటుంది ఏది లేదు ఏది లేదు ఇక్కడ అగమ్య గోచరంగా ఉంటుందనే విషయం కూడా నీకు ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ పాటు ఫేజ్ వన్ ఫేజ్ టూ అలాగే గంగదేవిపల్లిలో కూడా ఒక్కొక్క దాని నుంచి ఒక నలుగురు సభ్యులు తీసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాలలో వారితో పాటు సంప్రదించి సమన్వయం చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలు అతి తొందరలో కంప్లీట్ అయ్యేటట్టు ఆరేడు నెలల్లో దాన్ని కంప్లీట్ చేసినందుకు పూర్తి స్థాయిలో ఫ్రిష్ చేస్తాం ఆ నాలుగు నాలుగు పేర్లు కూడా మేము త్వరలో ప్రకటిస్తాం